హాయ్ అండి, welcome to DGR's world. ఈరోజైతే నేను మీ అందరికీ కాజు beetroot halwa ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. దీనికోసం అయితే నేను ఒక అర కేజీ వరకు beetroot ని తీసుకుని సన్నగా తురుముకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత దీంట్లోకి అయితే నాకు కాల్ కేజీ వరకు చక్కెర పట్టిందండి. తర్వాత లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయిని తీసుకుని దాంట్లోకి నెయ్యి యాడ్ చేసుకున్నాను. నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత నేనైతే దీంట్లోకి జీడిపప్పుని యాడ్ చేసేసుకుని జీడిపప్పుని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. మీరు జీడిపప్పుతో పాటు కిస్మిస్ కావాలంటే కూడా కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే కిస్మిస్ని యాడ్ చేయట్లేదు. తర్వాత అదే కడాయిలోకి నేనైతే ముందుగా తురిమి పెట్టుకున్న beetroot ని అయితే నేను దీంట్లోకి యాడ్ చేసేసాను. మీకు నెయ్యి ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే మాత్రం నెయ్యిని యాడ్ చేసుకోండి. నాకైతే ఈ నెయ్యి సరిపోయింది. beetroot అనేది త్వరగా ఉడికిపోతుందండి. సన్నగా తురుముకున్నాను కదా, నాకు త్వరగా ఉడికిపోయింది ఇది. చూడండి, ఇది కొంచెం బాగా ఉడికిన తర్వాత నేను దీంట్లోకి అయితే కొంచెం పచ్చకర్పూరంని యాడ్ చేసుకున్నాను. తర్వాత 4 నుంచి 5 వరకు యాలకులను అయితే పొడి చేసుకుని నేను దీంట్లోకి యాడ్ చేసేసుకున్నాను. చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇది పిల్లలకి కూడా హెల్త్కి చాలా మంచిది. beetroot అనేది హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఇలా halwa ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తర్వాత ఇది కొంచెం ఉడికిపోయిన తర్వాత నేనైతే దీంట్లోకి చక్కెరని యాడ్ చేసేసాను. చూడండి, చక్కెర కరిగిపోయింది. ఇదైతే మరీ వాటర్ వాటర్గా ఉంటే టేస్ట్ అంత బాగుండదు. ఇదైతే చక్కెర బాగా చిక్కబడిపోవాలి. beetroot అంత చిక్కబడిపోతే టేస్ట్ అదిరిపోతుందండి. చూడండి, తర్వాత ఇంకొంచెం జీడిపప్పునైతే నేను మిక్సీ పట్టేసి పౌడర్ లాగా చేసేసుకున్నాను. మామూలుగా పచ్చి జీడిపప్పు అండి ఇదైతే, నేనేం వాటర్లో నానబెట్టట్లేదు, మామూలుగా జీడిపప్పుని నేను మిక్సీ పట్టేశాను. చూడండి, ఇది వాటర్ వాటర్గానే ఉంది, ఇంకా చిక్కబడలేదు. ఇది కొంచెం చిక్కబడిన తర్వాత నేనైతే దీంట్లోకి ఈ జీడిపప్పు పౌడర్ని యాడ్ చేసేసాను. యాడ్ చేసేసి ఇంకొకసారి బాగా కలిపేసుకున్నాను. తర్వాత నాకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే నేనైతే దీన్ని ఉంచుకునేసానండి. ఇది కొంచెం చిక్కబడితే సరిపోతుంది. చూడండి, వాటర్ వాటర్గా ఉంది కదా, మరీ అంత చిక్కబడబడలేదు. చూడండి, నాకు కావాల్సినట్లయితే ఇది తయారైపోయింది. తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పునైతే నేను దీంట్లోకి యాడ్ చేసేసానండి. మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, నాకు కావాల్సినట్లు ఇది వచ్చేసింది. తర్వాత నేను జీడిపప్పును కూడా నేను దీంట్లోకి యాడ్ చేసేసుకున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ అలాగే హెల్త్కి చాలా మంచిదైన beetroot కాజు beetroot halwa అయితే మనకు తయారైపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.